ఓం శ్రీ గురుభ్యో నమః. గురువు నూట పంతొమ్మిది రోజుల పాటు వృషభ రాశిలో వక్రస్థితిని పొందుతున్నాడు. గురువు వృషభ రాశిలో అక్టోబర్ తొమ్మిదో తారీఖున మధ్యాహ్నం రెండు గంటల నలభై నిమిషాలకి మృగశిర నక్షత్ర రెండో పాద ప్రవేశంతో ప్రారంభమైన గురువు వక్రగతి ఫిబ్రవరి తొమ్మిదో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు ఈ వక్ర స్థితి అనేది పొందుతున్నాడు. ఆ తర్వాత ఫార్వర్డ్ మోషన్ పొందుతున్నాడు, రుజుమార్గంలోకి వెళ్ళిపోతాడు. అంటే అక్టోబర్ తొమ్మిదో తారీఖు నుంచి మనకి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి తొమ్మిదో తారీఖు వరకు కూడా నూట పంతొమ్మిది రోజుల పాటు వక్రస్థితిలో ఉంటున్నాడు. అంటే వృషభ రాశిలో సహజంగా నలభై డిగ్రీల వెనక్కి వెళుతున్నాడని అర్థం. ఈ వక్రగతిలో పొందటం వల్ల గురువు ధనకారకుడు, సంతానకారకుడు, భాగ్యకారకుడు, లాభకారకుడు. ప్రతి రాశి నుంచి మనం చూసుకునేటట్లయితే రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాల్లో గురువు మంచివాడని సుఫలితాన్ని ఇస్తాడని, మిగతా స్థానంలో అశుభ ఫలితాలు ఇస్తాడని మన గోచారం అనేది తెలుపుతుంది. ఈ గోచార విధంగా ఈ వక్రగతి, గురువు యొక్క వక్రగతి ద్వాదశ రాశుల మీద ప్రభావం ఏ విధంగా ఉందో ఒక్కసారి మనం పరిశీలన చేద్దాం. మకర రాశి వారికి గురువు వక్రస్థితి. మకర రాశి వాళ్ళకి ముఖ్యంగా వీళ్ళకి పంచమ స్థానంలో గురువు యొక్క సంచారం. పంచమ స్థానంలో గురువు యొక్క సంచారం వక్రస్థితిలో ఉండటం వల్ల కొన్ని కొన్ని విషయాల్లో జాగ్రత్త ఉండాలి. అంటే ధనపరమైన ఇబ్బందులు అనేవి ఏమీ కలగవు. వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో అనుకూలంగా ఉంటుంది. ప్రతి ప్రయత్నం బాగుంటుంది. మంచి సంబంధాలు కలుగుతాయి. ఆ సంబంధాలన్నీ కూడా బంధుమిత్రులతో ఎక్కువగా కలిసి కలవటం, దాంతోపాటు బంధుమిత్రులతోటి ఆరోగ్యపరమైన వాతావరణాలు, వాహనాల్లో మార్పులు, గృహాలకి మరమ్మతులు, కొంత మతి స్థిమితం అనేది కొంత లోపించే అవకాశాలు ఉంటాయి. అంటే సైకలాజికల్గా డిజార్డర్గా ఉండకు ఉండటం అనేది మంచిది కాదు. ఎప్పుడప్పుడు జీవితాన్ని అప్డేట్ చేసుకొని ముందుకెళ్తే మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వృత్తి వ్యాపార రంగాల్లో కూడా కొంత రుణాలు చేస్తారు, రుణాలు తీర్చుకునే సందర్భం కూడా ఉంది. రుణం అంటే ఏమిటి? ఇక్కడ ఏదో రకంగా బ్యాంక్ లోన్ తేవటం, ఇల్లు కట్టడం, బ్యాంక్ లోన్ తీసుకురావటం, మనం మంచి బిజినెస్ పెట్టడం, వ్యాపార విస్తరణ జరుగుతుంది. అంటే కక్షా కార్పణ్యాలు అనేవి మానుకోవటం, నరదృష్టి కొంత ఉండటం, పనులల్లో కూడా దగ్గరకు వచ్చినట్టు వచ్చి పనులు కొంత ఆలస్యం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలాంటివి కాకుండా కొద్దిగా మీరు ఒత్తిడికి గురి కాకుండా, అన్నదమ్ముల మధ్యలో సఖ్యత, కోర్టు సమస్యల పరిష్కారం కాకుండా అలా ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కోర్టు సమస్యల పరిష్కారం కాకుండా కొంత ఏదైతే ఉంటాయో దాన్ని కొన్ని పరిహారాలు రెమెడీస్ చేసుకొని ముందుకు వెళ్ళాలి. విద్యార్థులు కూడా అధిక శ్రద్ధతో చదవటం చాలా మంచిది. అంటే ఏదో మొక్కుబడిగా చదవటం కాకుండా పోటీ పరీక్షలు ఉత్తీర్ణత కావాలంటే ఏంటంటే మంచిగా మనం చదువుకోవాలి. అంటే జీవితంలో ఏదైతే మనం సాధించాలో అది విద్య అనేది దొంగలించలేని వస్తువు. డబ్బులైనా దొంగలిస్తారు కానీ విద్య అనేది దొంగలించలేని వస్తువు. కాబట్టి కంపల్సరీ కూడా ఎడ్యుకేషన్ is must.
అందువల్ల ఎక్కడ కూడా భార్యాభర్తల మధ్యలో ఏ అభిప్రాయ భేదాలు లేకుండా, డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ లేకుండా మ్యూచువల్ అండర్స్టాండింగ్, ఒక బాండింగ్ అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్ ఇక్కడ. అంటే ఆరోగ్యపరంగా హెల్త్ is wealth అన్నారు, హెల్త్ is great luck అన్నారు. ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలగకుండా కొంచెం ఆచితూచి అడుగు వేసి మానసికంగా ప్రశాంతతని మనం కోరుకోవాలి. ఒక డిజైర్ అది యాక్చువల్గా. అంటే పీస్, మెంటల్లీ పీస్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి లైఫ్లో అలాంటి విషయాల్లో ముందుకు వెళ్ళాలి. సంతానం ద్వారా కొంత శుభవార్తలు వినే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వృత్తి ఉద్యోగ రంగాల్లో కూడా రాణించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే మనం ఏదైతే ఒక ప్రొఫెషన్ చేస్తున్నామో, ఒక బిజినెస్ చేస్తున్నామో, ఒక న్యూ బిజినెస్ స్టార్ట్ చేసినా కూడా చాలా అద్భుతమైన రిజల్ట్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ బట్ ఆరోగ్యపరంగా కానీ, కక్షా కార్పణ్యాల విషయంలో కానీ ఎనిమిస్ చాలామంది ఉంటారు. మనం రోడ్డు మీదకి వెళ్తుంటే చాలామంది జరుగుతుంటారు, శత్రువులు ఉంటారు. అందరినీ పట్టించుకున్నామంటే మన లైఫ్ అనేది మనం ఆ గోల్ని, ఒక అంబిషన్ మనం చేరలేం. కాబట్టి బట్ లెవిట్, అవన్నీ కూడా వదిలేసి మీ ప్రయత్నాలు మీరు ముందుకు వెళ్ళండి. మీరు ప్రయత్నం చేయండి ఖచ్చితంగా. ఆ ప్రయత్నం చేసి ముందుకు వెళ్తే లైఫ్లో మనం లీడ్ చేసే అవకాశాలు ఉంటాయి. నేను చెప్పిన పరిహారాలు చేయండి, మీకు ఖచ్చితంగా మీరు సక్సెస్ అయ్యే అవకాశాలు గ్యారంటీగా ఉంటాయి. ఈ ద్వాదశ రాశుల వాళ్ళందరికీ కూడా మనకి గురువు వక్రస్థితిలో ఉండటం వల్ల కొంతమందికి మంచి చెడు రెండూ జరుగుతుంటాయి. అంటే శుభ అశుభ మిశ్రమాలు జరుగుతుంటాయి. ఇక్కడ సహజంగా గురువు సంతానకారకుడు, కుటుంబకారకుడు, భాగ్య లాభాధిపతుల కారకుడు గురువు. గురువు వల్ల ధనం కలుగుతుంది, సంతానం కలుగుతుంది, లాభం కలుగుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు కానీ, విద్య ఎందు కానీ, వ్యాపార ప్రయత్నాలు కానీ ఇవన్నీ కూడా సఫలీకృతం కావటానికి, మరి శీఘ్రంగా సంతానం కలగటానికి, వివాహం కావటానికి కూడా గోచారీత్యా గురువు కారణభూతుడవుతున్నాడు. గురువు యొక్క అనుకూలత ఉంటే మన జీవితంలో మనం అన్నీ కూడా సాధించే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. కాబట్టి గురువు యొక్క అనుకూలత సాధించాలంటే ఏంటి, మనకి గురువు బలం ఉండాలి అని అంటారు. ప్రతిదానికి కూడా గురు బలం ఉంటే మనం అన్నీ కూడా విజయం సాధించగలుగుతామని మనకి శాస్త్రంలో చెప్పబడింది. అంటే మిగతా గ్రహాల యొక్క కారకత్వం వేరుగా ఉంటుంది, గురువు యొక్క కారకత్వం వేరుగా ఉంటుంది. అంటే నవగ్రహాల్లో అతిపెద్ద గ్రహము, నవగ్రహాలు అంతా కూడా మేలు చేసే శుభమైన గ్రహం ఏమిటంటే గురువు. మన సహజంగా బుధ గురు శుక్రులు అనుకుంటాం. అలానే గురువు చాలా మేలు చేస్తుంటుంది. అంటే ఒక సంతానాన్ని ఇవ్వటం కానీ, వివాహం చేయటం కానీ ఇలాంటివన్నిటి కూడా కారణం. అందువల్లే మన గోచారీత్యా కానీ జాతకరీత్యా కానీ గురుబలం ఉండాలి అని అంటారు. గురువు కేంద్రాల్లో ఉంటే చాలా మంచిది. ఒకటి నాలుగు ఏడు పది స్థానాల్లో మనకి జన్మలగ్నం నుంచి మనం చూస్తే గురువు మంచివాడు అని అనుకుంటాం. అలానే గోచారీత్యా కూడా గురువు బాగుండాలిగా. గురువు బాగుంటేనే మన జీవితం, లైఫ్ అనేది ఒక టర్నింగ్ పాయింట్ అనేది తిరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా గురువు యొక్క అనుగ్రహాన్ని మనం పొందాలంటే మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి నిజంగా అంటే, గురువు యొక్క మంత్రాన్ని మనం చదువుకోవాలి ప్రతిరోజు కూడా. అంటే ప్రతిరోజు చదువుకోవాలా అన్న గురువు గారు అంటే, గురువారం రోజున గురుహోరలో కానీ, ప్రదోషకాల సాయంకాలం పూట కానీ చదువుకోవటం వల్ల చాలా మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తమ నమామిం బృహస్పతి అనే మంత్రాన్ని, దత్తాత్రేయ స్వామి యొక్క స్తోత్రాన్ని, దత్త కవచాన్ని చదువుకోవాలి. ధనపరంగా ఇబ్బందులు పడుతున్న వ్యక్తులు కుబేర మంత్రాన్ని చదువుకోవడం చాలా మంచిది నూట పంతొమ్మిది రోజుల పాటు కూడా. అది ఏ మంత్రం అంటే యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపై స్వాహ అనే మంత్రాన్ని చదువుకోవటం ఒకటి. అలానే విద్యార్థులకు విద్య ఎందుకు కాన్సన్ట్రేషన్ లేకపోతే దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయటం ఒకటి. అలానే శనగలు దానం చేయటం అదొకటి చేయాలి. అలానే శనగలు మనం ఏదైతే గుగ్గిళ్ళలాగా తయారు చేసి ఏ దేవాలయంలో అయినా సరే ప్రధాన అర్చకులకు ఇచ్చి వాళ్ళని భక్తులకు పంచమని చెప్పాలి. అప్పుడు గురువు యొక్క దోషం అనేది పోతుంది. అలానే దానితో పాటు ఎక్కడైనా సరే గురువారం దగ్గర, గురువారం రోజున ప్రత్యేకంగా దేవాలయం దగ్గర బిచ్చగాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళకి ఆహారాన్ని ఇవ్వటము, కొంత డబ్బులు ఇవ్వటము, వాళ్ళకి ఏదో వస్త్రదానం చేయటము, అంటే అన్నదానము, వస్త్రదానము, అలానే రకరకాల దానాలు చేసుకోవటం. కొంతమంది వర్షాకాలంలో కానీ గొడుగు దానం అంటే పాదుక దానం, ఇలాంటివి దానాలు చేస్తుంటారు. అంటే ఎవరికైనా సరే మనం మంచి చేయటం వల్ల మనకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. పూర్వజన్మలో ఉండే కర్మ ఫలితం అంతా తొలగిపోతుందని మనకి శాస్త్రంలో చెప్పారు. కాబట్టి మీరు తప్పకుండా నేను చెప్పిన పరిహారాలు చేయండి. అలానే గురువుకి అభిషేకం కూడా చేయండి, పంచామృతంతో, పండ్లరసంతో, చెరుకు రసంతో. ఇంకా విశేషంగా చేయాలంటే బృహస్పతి పాశుపత రుద్రాభిషేకం అని పది శివలింగాలు పెట్టి అభిషేకం చేస్తారు. గురువు యొక్క జపము, రావి సమిధలతోటి బృహస్పతి పాశుపతాస్త్ర హోమం చేయటం వల్ల కూడా మీకు మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా. అంటే జీవితంలో ఏదైతే ఆలస్యం అవుతాయో అలాంటి సంఘటనలన్నీ కూడా ఆలస్యం కాకుండా మన త్వరగా కావాలంటే మటుకు గురువు యొక్క అనుగ్రహం ఉంటే మనకు తప్పకుండా మనం మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ నియమాలన్నీ కూడా నేను చెప్పిన నియమాలన్నీ కూడా మీరు పాటించండి. మీ అందరికీ కూడా మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.